హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు, మేపుడు పొట్టేళ్ళు ఏ రేట్లు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇవాళ అయితే రావడం పొట్టేళ్ళు బాగానే వచ్చాయండి, ఎక్కువగానే. కాకపోతే సేల్స్ అయితే ఏం లేదు, తక్కువ, ఒకటి రెండు కట్టలు, అది కూడా చాలా వరకు సేల్స్ తక్కువ జరిగింది. తేవడం అయితే పిల్లలు చాలా తీసుకొచ్చారండి, చాలా ఉన్నాయి. కొంతవరకు చూపిస్తా. అమ్మినవి సేల్స్ జరిగినాయి, ఒక రెండు కట్టలు సేల్స్ జరిగింది. అది మట్టుకి షార్ట్ వీడియోలు తీశాను, అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియోలో కేవలం రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏమన్నా పిల్లలు సేల్స్ జరుగుతూ ఉంటే ఎలా జరుగుతున్నాయి అనేది మాత్రమే చూపిస్తా. చూడండి, మీకు ఎలా అనిపించింది మార్కెట్ అనేది కామెంట్ కూడా చేయండి. ఇక్కడ ఒక కట్ట సేల్ జరిగిందంట. ఇవి ఎంత ఎన్ని ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎంత పడ్డాయి? పద్నాలుగు వేల ఐదు వందలు. వాళ్ళు లోడ్ కోసం అటు వెళ్తున్నారు. మన వీడియో అవుతుంది. పద్నాలుగు వేల ఐదు వందలు పడ్డాయి అంట అవి వచ్చేసి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
అసలు అడిగిన వాళ్ళే లేరు అసలు. నలభై అడిగిన వాళ్ళే లేరు అసలు.
ఏంది అడిగిన వాళ్ళే లేరా?
నలభై వేలు, నలభై రెండు శాలరీలు ఉన్నాయి.
నలభై రెండు. ఎంత చెప్పినా బాబా?
అడిగిన వాళ్ళే లేరు. నేను పద్నాలుగు వేలు చెప్పు.
పద్నాలుగు వేలు చెప్తున్నా. పద్నాలుగు వేలు చెప్తున్నారంట. చెప్పడం వచ్చేసి లైవ్ వెయిట్ పది కేజీలు పన్నెండు కేజీల వరకు వస్తాయండి పిల్లలు. ఇవాళ అన్నీ కూడా రంగు పిల్లలు ఎక్కువగా వచ్చాయి. పళ్ళ పొట్టేళ్ళు అనేటివి ఏమి లేవు. మొత్తం కూడా మాచర్ల ఎరుపు రంగులు, నలుపు ఈ రంగులు బాగా, రంగు పిల్లలు బాగా వచ్చాయి. పద్నాలుగు వేలు చెప్పడం చెప్పారంట. అడిగిన వాళ్ళు అనే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ మార్కెట్లో కొనుగోలు తక్కువగా ఉందని చెప్తున్నారు.
మేము అరవై
అరవై అమ్మలా ఏమి
బోనీలు గోళ్ళు
బోనీ కూడా లేదా? వీళ్ళు అరవై పిల్లలు తీసుకొచ్చారంట. ఒక పిల్ల కూడా సేల్ జరగలేదు. అసలు ఎంత అనుకుంటున్నారు రేట్ ఎంత చెప్పాలి?
చెవటది పద్నాలుగు వేలు చెబుతాం మేము.
పద్నాలుగు వేలు
దాన్ని బట్టి ఇద్దాం.
చెప్పడం అయితే పద్నాలుగు వేలు చెప్తున్నారంట. కాకపోతే ఇవాళ బేరాలు అయితే ఏమి లేవు, చూపించడానికి కూడా అడిగే వాళ్ళు లేరంటున్నారు.
ఇవాళ లేరు.
ఇవాళ మందం మార్కెట్, నిన్ననే పండగ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఇది బేరానికి వచ్చారు వీళ్ళు.
వీళ్ళకి ఇరవై పిల్లలు కావాలంట ఇందులో వచ్చేసి. ఎన్నివి మొత్తం? అరవై ఐదు. అరవై ఐదులో వాళ్ళకి ఎన్ని కావాలంట? ఇరవయా పదిహేనేనా? అరవై ఐదు పిల్లల్లో పదిహేను పిల్లలు పట్టుకోవడం. ఎంత చెప్పారండి రేటు? వాళ్ళు అడుగుతున్నారు, ఇంకా ఏం కో ఏం అడగలేదంట. ఇక్కడ కూడా బేరం జరుగుతుంది.
ఉంచుకుంటావా? నేను అడగటం బాబా తాళ్ళు పెడదా. ఆ రేటుకి రావులే.
పదిహేను వేల మూడు వందలు,
ఇరవై ఆరు వేలు వస్తుందా? పదమూడు వేలు లెక్క.
పదమూడు వేల ఐదు వందల
పదమూడు వేలు.
జత పదమూడు వేలు. ఎన్ని పిల్లలు కొన్నారు బాబాయ్?
నాలుగు.
నాలుగేనా? నాలుగు పిల్లలు వచ్చేసి పదమూడు వేలు అంట. ఇవి ఇవి పదమూడు వేలకు కొన్నారు. నేను ఎక్కువగా ఏం చూపించట్లేను, ఎందుకు అని అంటే ఇక్కడ సేల్స్ అంటే ఏం లేదండి, అందుకోసమే మరీ లెంత్ కూడా వీడియో చేయట్లేను. ఇగో ఈ కట్టలో వచ్చేసి నూట ఇరవై కట్ట ఇది. ఇందులో నుంచి నలభై పిల్లలు సేల్స్ సెలెక్ట్ పరంగా సేల్ అయిపోయింది. ఇవి ఉన్నాయి ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఆ అమ్మిన పిల్లలు షార్ట్ వీడియోలో చూపించాను ఆల్రెడీ. ఇవి మామూలుగా అడుగుదాం. ఇవి ఎన్ని ఉంటాయి బాబాయ్ మొత్తం?
ఇక డెబ్బై ఉండే అమ్మా, డెబ్బై రెండు ఉండే.
డెబ్బై డెబ్బై రెండు పిల్లలు ఉన్నాయంట.
ఈ నన్ను కూడా తీయ పడావుతా.
తీస్తలే. ఏం చెప్తున్నావు ఇవి ఇప్పుడు?
ఇక పదమూడున్నర చెబుతుండే ముప్పై పిల్లలు. మళ్ళీ పద్నాలుగు వేలు చెప్పిండ్లే కానీ ముప్పై పిల్లలు పదమూడున్నర అయితే ఇద్దామని చూస్తున్నాం.
ఎంత? ఆహా, ఇప్పుడు వాళ్ళు అడిగి అడిగారా ఎవరన్నా ముప్పై పిల్లలు? మొత్తం అయితే పద్నాలుగు వేల.
మొత్తం అయితే పన్నెండు వేలకే ఇస్తాం. మొత్తం కొంటరుగా ఏరుకుంటారు.
ఆహా, మామూలుగా రేట్ ఎంత చెప్పి ఆ రేట్ బాబా ఎందుకు పెడతావు నువ్వు?
మామూలుగా పదమూడు వేలు నెట్ట కాదురా.
ఇప్పుడు ముప్పై పిల్లలు అడిగారా వాళ్ళు? ముప్పై పిల్లలు వచ్చేసి ఎంత రేట్ చెప్పినా?
పదమూడు వేలు పదమూడు వేలు అడుగుతున్నారు.
వాళ్ళు పదమూడు వేలు అడుగుతున్నారు.
మేమేమో పద్నాలుగున్నర చెప్పినాం.
పద్నాలుగున్నర పద్నాలుగున్నర చెప్పడం చెప్పారంట. ఇందులో ముప్పై పిల్లలే, వాళ్ళు పదమూడు వేలు అడిగారంట. ఆగింది బేరం అలాగా, ఇంకా ఏం జరగలే. ఇంక ఈ బాబాయ్ వాళ్ళు నలభై పిల్లలు అమ్మారు. ఈ బాబాయ్ వాళ్ళు ఒక్కళ్ళే మార్కెట్లో పిల్లలు అమ్మింది, ఇంకా విడిగా అమ్మారు కానీ పెద్దగా ఏం సేల్స్ జరగలేదు. వీళ్ళు ఒక్కళ్ళే నలభై పిల్లలు అమ్మారు. ఇక్కడ వచ్చేసి ఏం అమ్మినవేంది నువ్వు కూడా? ఇయ్యే తెచ్చినవా? ఇయ్యేనా? తక్కువ ఉంటే అమ్మినవేమనుకున్నాలే. ఎన్ని ఉంటాయి ఇవి?
నువ్వు కొనుక్కోని పోతావా?
నేనా కొనకపోతా, నిన్ను అడిగే కంటే తమ్ముడిని అడగడం బెటర్. ఎన్ని ఉంటాయి నాన్న ఇవి?
ముప్పై.
ముప్పై. ఏంటండి ఏం చెప్తున్నారు జత?
పిల్ల ఏడు వేలు అక్క, పిల్ల ఏడు వేలు.
పిల్ల ఏడు వేలు, జత పద్నాలుగు వేలు చెప్తున్నారంట చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. వచ్చేసి లైవ్ వెయిట్ పది కేజీలు అలా ఉంటాయి. ఎనిమిది కేజీలు వచ్చేటివి కూడా ఉన్నాయి ఇందులో లైవ్ వెయిట్. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, పిల్లలు బాగున్నాయి చూడ్డానికి అయితే. ఎన్ని ఉన్నాయి, ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి అడుగు. కొన్నారా అమ్మేటియేనా?
కొన్నావా? అమ్ము అమ్మువేయను.
అమ్మేయేనా? మీరు ఇక్కడ కొని సేల్ చేస్తున్నారా? ఓకే. ఎన్ని పిల్లలు ఉంటాయి? ఇరవై నాలుగు. ఎంత చెప్పారు చెప్పడం? జత పదిహేను వేల. అడిగారా ఎవరైనా?
పన్నెండు వేల
పన్నెండు వేల ఐదు వందలకి. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఇందులో వచ్చేసి. ఇవి ప జత పదిహేను వేలు చెప్తున్నారంట. పెద్దవి చిన్నవి అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఇంకా ఈ సైజులో ఒక నాలుగైదు అవి ఒకటి ఉన్నాయి చూడండి. అవి నాలుగు, ఇది ఒకటి, ఐదు ఉంటాయి. అటువైపు అన్ని పెద్ద సైజులు ఉన్నాయి, అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. జత వచ్చేసి పదిహేను వేలు చెప్పారు చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఈ ఒక్క కట్ట చూపించి నేను వీడియో క్లోజ్ చేస్తానండి. కొనుగోలు ఏం లేవు. ఎన్ని ఉన్నాయి? వంద ఉన్నాయా? ఇందాక బేరం అయింది కదా, కుదరలేదా?
కుదరలే కుదరలే.
ఓకే. ఏం చెప్పారు జత?
పదిహేను వేలు.
జత పదిహేను వేలు. జత వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నారంట. ఈ కట్ట వంద పిల్లలు ఉన్నాయి చూడొచ్చు. ఇవి అంతే లైవ్ వెయిట్ పది పన్నెండు కేజీలు యావరేజ్ ఒక పన్నెండు వేసుకోవచ్చు, ఎందుకంటే పెద్దవి ఉన్నాయి చిన్నవి ఉన్నాయి కాబట్టి. ఓకే.
ఎంత చెప్పినా ఇందాక లచ్చ?
పెద్దగా మాల్ కూడా పెద్దగా ఏమి ఎక్కువగా రాలేదు, అలా అని తక్కువగా కూడా రాలేదు, యావరేజ్గా ఉంది మాలు. కొనుగోళ్ళు అయితే ఏం లేవండి మార్కెట్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.